హలో అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చేసి శనిగుంటలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని శనిగింజలను అయితే వేయించుకోవాలి. ఈ శనిగింజల్ని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో అసలు వేయించకూడదు. హై ఫ్లేమ్లో వేయించామనుకుంటే పైన అంతా బాగా వేగిపోతాయి, లోపల అయితే అసలు వేగవు. శనిగింజలు అయితే వేగిపోయాయండి. ఇప్పుడు పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకొని బాగా చల్లార్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత పొట్టు మొత్తం చెరిగేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ శనిగుంటలు అయితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు అందరూ ఇష్టంగా అయితే తింటారు కదా. నేను తీసుకున్న శనగింజల క్వాంటిటీ వచ్చేసి ఓ 250 గ్రామ్స్ ఉంటాయి. అంతే మోతాదులో బెల్లం కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ వాటర్ అంతా బాగా మరగాలండి. ఈ వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత మనము ముందే దంచుకున్న బెల్లం అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నేను ముందే దంచుకున్న బెల్లాన్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. బెల్లం బాగా కరగాలన్నమాట. బెల్లం అంతా బాగా కరిగిపోవాలి, అసలు ఎటువంటి ఉండలేమీ ఉండకూడదు. ఒకవేళ మీరు ఈ బెల్లం అంతా బెల్లం పాకు అయిన తర్వాత వడగట్టుకోవాలి అనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఏం వడగట్టుకోరు అవసరం లేదు అనుకుంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకొని బెల్లం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ శనిగుంటలు అయితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా అయితే తింటారు కదండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ శనిగుంటలు తినడం వలన మనకు ఎక్కువగా ఐరన్ లభిస్తుంది. దీనివల్ల ఎముకలు స్ట్రాంగ్గా కూడా అవుతాయి. కంటి చూపు కూడా చాలా మెరుగుపడుతుందండి. అలాగే వీటిలో విటమిన్ ఏఈలు ఎక్కువగా అందుతాయి. రోజు శనిగుంటలు తినడం వల్ల గుండె జబ్బులు కూడా దూరం అవుతాయండి. అలానే మలబద్ధకం వంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. బెల్లం పాకం అనేది ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఒక రవ్వ బెల్లం పాకం వేసి చూస్తే ఆ బెల్లం పాకం అనేది ఒక రవ్వ ఉంటగా రావాలన్నమాట. ఇలా వస్తే మన బెల్లం పాకం కూడా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ముందే వేయించుకున్న శనగింజలను అయితే ఈ పాకంలో అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా పాకంలో వేసిన తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అంతా అయిపోయింది కదా, ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకుందాము. పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఇది మరీ వేడిగా ఉంటే ఉండలు చుట్టలేము కదా, కొద్దిగా చల్లారాలండి. అసలు ఈ శనగుంటలు తినడం వల్ల మన స్కిన్ టోన్ కూడా తాజాగా మారుతుందండి. మొహం మీద ఎటువంటి మచ్చలు కూడా ఉండవు. ఇప్పుడు కొద్దిగా ప్లేట్లోకి ఆయిల్ అప్లై చేసుకొని ప్లేట్లో కొద్దిగా తీసుకుందామండి. తీసుకొని ఉండలు అయితే చేద్దాము.
ఇలా చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలి. చెయ్యి కూడా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఉండలు అయితే చుట్టుకోవాలండి. అలా అయితేనే చెయ్యికి అతుక్కోకుండా ఉంటాయి. ఇలా అన్ని ఉండలు అయితే చేసుకోవాలి. ఈ శనగుంటలు పిల్లలకి ఇవ్వడం వల్ల పిల్లలు రోజంతా స్ట్రాంగ్గా ఉంటారండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలానే ఫస్ట్ టైం మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.